పద్మశాలి కుటుంబంలో పుట్టాను. మన యొక్క గొప్పతనం ఏదో మనకు తెలియదు. పద్మశాలి వాళ్ళు మామూలు వెనుకబడిన వాళ్ళు, ఒక చిన్న కులము అనే భావన అందరిలో ఉంది. ఈ భావన పోగొట్టాలనే ఈ యొక్క పుస్తకాన్ని ప్రచురించడం జరిగింది. ఇది నా ఒక్కని ఘనత కాదు. ఇది పుస్తకం ప్రచురించాలని నేను అనుకున్న తర్వాత చాలామందిని కలిశాను. చాలామంది సహకారం ఆర్థిక రూపంగానేమి.
ఈరోజు మరి మన మార్కండేయ స్వామి చరిత్ర, తర్వాత మన పద్మశాలి వంశ విశిష్టత గురించి ఒక పుస్తకం రాశారు. వారు ఎవరో కాదు, గడ్డం వెంకటేశం గారు. వారి పుత్రులైన గడ్డం విశ్వేశ్వరం గారు, పంతులు గారు మరి ఈరోజు ఆ యొక్క చరిత్రను మనందరికీ పంచారు. ఆ పంచే క్రమంలో ఎంతోమంది ఈ యొక్క కార్యక్రమానికి తోడ్పడారు. వాళ్ళందరికీ కూడా నా యొక్క అండి. తరువాత నేను ఒక ముఖ్య విషయం చెప్పడం ఏమంటే, రాబోయే రోజుల్లో మన కులము ప్రపంచవ్యాప్తంగా అందరూ సంఘటితం కావాల్సిన దానికోసం ఇప్పుడు పద్మశాలి గ్లోబల్ యాప్ అనేది
బంధువులకు, మా మహిళా సంఘం అధ్యక్ష అందరూ, మా మహిళా మనులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. మా ఆహ్వానాన్ని మన్నించి అందరూ చక్కగా ఈ రోజు మాత్రం మా మహిళా మండలి వాళ్ళు ఎక్కువ సంఖ్యలో హాజరయ్యారు.